ఫ్రెండ్స్, మేమైతే ఊరు పోచమ్మని అలాగే మలయాళ పోచమ్మని రెండు దేవుళ్ళని మొక్కుతున్నాం. మా ఇంటోళ్ళం కాదు, సంఘం తరపున అందరం కలిసి మొక్కుతున్నాం. అయితే మా అమ్మ పొద్దుగాల ఫోన్ చేసింది. ఫోన్ చేసి నాన్న నీతోటి ఏమన్నా మాట్లాడతాడంట, ఆ నాన్నకు ఫోన్ చేయరా అని చెప్పింది. నా ఫోన్లో ఏమో బ్యాలెన్స్ అయిపోయినాయి. హాట్స్పాట్ కనెక్ట్ చేసి నాన్నకి వేసిన, ఫోన్ లిఫ్ట్ చేయలేడు. కానీ వాట్సాప్లో మెసేజ్ చేసిండు. ఏమని మెసేజ్ చేసిండో మీరే చూడుర్రి.
శివాజీ, లేచినావా నాని? అయితే ఇలా పోషమ్మ మొక్కుతురు కదా, పోషమ్మ తల్లిని మొక్కుతురు కదా, కొట్లో పోయి ఆ పెద్ద బుజ్జికి నడిబుజ్జికి అమ్మకు మనిషికి మూడు మూరెలు మల్లెపూలు తీసుకురా, సరేనా? మనిషికి మూడు మూరెలు, తొమ్మిది మూరెలు తీసుకురా. అలాగ అలాగ కట్టిపియ్యు, మూడు మూడు మూరెలు అలాగ అలాగ కట్టిపియ్యు. అండ్ దేవునికి దండ తీసుకురా, సరేనా? దండ ఆ దేవునికి ఈ దేవునికి రెండు దండలు తీసుకొచ్చి మంచిగా బోనం వేసి మొక్కుర్రి, ఓకే? సరేనా?
విన్నారు కదా, దేవుళ్ళకు దండలు తీసుకురమ్మన్నాడు, అలాగే వీళ్ళకు పువ్వులంట. పోయి తీసుకొని వస్తా, సరేనా? అంతలోపు నువ్వు
ఆగు బావా, మన అభినందన్ మైదాకి ఎట్లుందో చెప్పమని.
చార్మిక కూడా పెట్టుకుంది, రంజిత్ గారు చూపెట్టిండు ఇలా.
ఇద్దరు అవునా?
మా పాప చూడండి ఏం పెట్టుకుందో.
నాకు కూడా కొంచెం.
పొద్దున్న లేచి ఇట్లా అవుతుంది. ఏమైంది నా చేతులకు అన్నట్టు.
ఇద్దరు పెట్టుకున్నారు, ఎందుకంటే దేవుళ్ళని మొక్కుతున్నాం కదా. దేవుళ్ళని మొక్కినప్పుడు ఖచ్చితంగా మైదాకు పెట్టుకోవాలని అన్నారు అత్తమ్మ. మళ్ళీ ఫస్ట్ పోచమ్మ తల్లికి, ఫస్ట్ ఫస్టే పోచమ్మ తల్లికి కాబట్టి ఆ తల్లికి ఇట్లా అన్ని తీర్ల మంచిగా ఉండి ఇక పూలు అన్నీ పెట్టుకొని మొక్కాలనేది మా మామయ్య అంటే ఎప్పుడు అలానే మొక్కుతారు కాబట్టి అందుకని మాకు తెలియదు కాబట్టి ఫోన్ చేసి మరీ చెప్పిండు.
కొంచెం అది కూడా ఎందుకు చెప్పిండంటే నేను అప్పుడప్పుడు మర్చిపోతా, అంటే సిటీకి వెళ్ళడం అంటే పోయినా కానీ అప్పుడప్పుడు పువ్వులు తీసుకురాలేను. అందుకే ముందు జాగ్రత్త పొద్దుగాల ఫోన్ చేసిండు, నేను లిఫ్ట్ చేయలే. ఇక వాట్సాప్లో మెసేజ్ చేసిండు, చూసుకున్నా. నవ్య, నేను వచ్చేలోపు అన్నీ రెడీ చేసుకో, ఓకేనా? నేను పోయి దేవునికి దండలు తీసుకుని వస్తా.
ఓకే ఓకే, ఎంటికలు వీక్తుండి కొడుకు.
ఈ ఆకు తింటుందని, ఓ మామిడి ఆకు తింటుందా? రెడీ అయిపోయిందా ఇంట్లో మొత్తం?
అన్నీ అయిపోయింది.
ఓడేనా?
అవును.
వేరే దారం కడితే అయిపోగరా, అది ఆగుతుంది అసలు?
దారం దొరుకుతలేదు రా, మస్తు సరుకులు ఎక్కినా దొరుకుతలేదు. ఆగుతుంది.
మామిడాకులు.
అంత వెయిట్ ఏమి ఉండే కదా మామ నాకు.
నువ్వేం చేస్తున్నావు?
నేనా దేవునికి అటిజిమలు పరమెత్తున్నా.
మరి చార్మి?
చార్మి బెల్లం అంటే పరమాన్నం.
బెల్లం, బెల్లం నైవేద్యం.
మన దగ్గర స్టాక్ ఉన్నది బెల్లం, అన్ని దేవుళ్ళు.
తీసుకో.
ఎంత సరిపోతుందా?
రెండు అలా ఒకటి దాంట్లో సగం వేసి, అంటే ఒకటి వేసి సగం వేయి, సగం కంటే కొంచెం ఎక్కువ, ఎందుకంటే దేవునికి భక్త బెల్లం టేస్ట్, దేవునికి నచ్చింది.
చార్మి గిటియుడు, ఫస్ట్ టైం బోనం ఎత్తున్నావు కదా, ఎట్లా అనిపిస్తుంది?
నీకు ఫీలింగ్ ఎట్లుంది?
కొంచెం భయం ఉంది, పట్టుకుంటా కదా, ఎక్కడ జారి పడుతుందని భయం ఉంది.
అమ్మో అమ్మ తల్లి.
అట్లా అనుకోకు, నువ్వు దేవుని తలుచుకొని నువ్వు దేవుని మనస్ఫూర్తిగా మొక్కి నువ్వు బోనం ఎత్తుకో, ఆ దేవుడు నీ మీదనే ఉంటాడు, నీ మీద ఉండి మెల్లగా తీసుకుపోతాడు అక్కడ దాకా.
దేవుని మీద సరే చేయిపో, అమ్మ చెప్పినట్టు అమ్మని అడిగి ఏదైనా డౌట్ ఉంటే అమ్మని అడుగు. చాప్ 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 చాప్. అంత ఒకటి ప్లేస్ ఏమో. ఇగో ఇది కొబ్బరికాయ, ఇళ్ళకి నీ పువ్వులది కొబ్బరికాయ, పుట్నాలు, రెండు దేవుళ్ళకు రెండు దండలు. అట్నే ఉంచి అల్లకెళ్ళి ఒకటి నువ్వు తీసుకొని మిగతా రెండు ఇటు మల్లెపూలు.
చార్మికి తెచ్చినావా?
ముగ్గురికి తీసుకొచ్చిన, నీకు, చార్మికి, నవ్యకు.
ముగ్గురు తెచ్చినా.
నాన్న చెప్పిండు. అమ్మది ఇక్కడనే పెట్ట, అమ్మ నీ ఇక్కడనే పెట్టమంటావా,
అత్తమ్మ బంగ్లా ఎక్కుతుంది కదా.
బంగ్లా మీద పెట్టమంటావా? ఇటు చార్మిది
దేవునికి దేవునికి బంతి పూలు తెచ్చినావు, మల్లె పూలు ఇష్టం.
దండనా?
నేను అదే అనుకున్నా, మళ్ళీ ఎప్పుడు తెస్తాను అనుకున్నా.
అయ్యో నాకు తెలియదు. ఇటుది
ఇవి దేవునికి ఎత్తకుండా కదా, నేను పెట్టుకోకుండా సరే కానీ దేవునికి ఒక
మరి చార్మికి ఎట్లా?
నేను అత్తమ్మ మన ఇద్దరం కలిసి సెసాన్ తీసుకున్నా, అదే ఒక మూడు దేవుడు.
దండ, చార్మికి ఒకటి. అట్లా చేద్దాం. కొన్ని మీకు కొన్ని నేను పెట్టుకుంటా, మీరు పక్క పెట్టుకోరు కానీ ఒకటి దేవునికి వెయ్యాలి.
అవి తెచ్చిన దండలు.
మల్లెపూలు అంటే బాగా ఇష్టం.
మల్లెపూలు మంచిగా వాసన వస్తాయి కదా.
ఫస్ట్ ఇటుదే చార్మికి ఇద్దాం. ఇంకో రంజిత్ చార్మికి
ఇంకో దండి
ఇవన్నీ పెరుగు ప్యాకెట్ తీసుకోలే.
దండన తెచ్చిన రెండు.
రెండు వేలే దండలు.
అదేనా?
చిన్నది లేదు.
అంటే ఫస్ట్ పోచమ్మ దగ్గరకు పోతామా?
ఫస్ట్ పోతాం. చిన్న దండ, చిన్న దండ ఏదైనా
ఆ రెండిట్లలో చూడు. ఏ కాదు, లేదు లేదు, ఒకటి కొంచెం పెద్దగా ఉంటుంది.
రెండు సేమే ఉన్నాయి.
ఈ దండకే ఇప్పుడు మల్లెపూలు చుడుతున్నాం ఇక.
మరి ఇక దేవుళ్ళకు మల్లెపూలు అంటే చాలా ఇష్టమే. దారం ఉంటే ఇట్లా కడుతుంది కదా.
నవ్య దారం పుండ ఏడుంది, అటు ఇటు కట్టు.
అప్పుడు ఏం పెట్టినా
రెడీ అయింది, పిలుతురమ్మా అందరూ, తొందర రెడీ గారు.
ఓ మనసుగా నవ్య మబ్బులు లేచింది, 4 గంటలకు లేచింది.
ఎందుకు అంత ఒకటి ఒకటి చాలు.
కొద్ది.
ఎందుకంటే అట్టి బంతి పూలు అంటే మనం పెట్టుకుంటాం, అట్టి బంతి పూలు మనం పెట్టుకోం కదా, దేవుడు ఎట్లా పెట్టుకుంటాడు? నన్ను ఎటన్నా పోతే అడగాల, అమ్మ మరి ఏ పువ్వులు తేవాలా?
అంటే నేనేమనుకున్నా అమ్మా, ప్రతిసారి ఏమంటారు ఏ దేవుళ్ళకైనా కానీ ఈ దండనే ఎత్తారు కదా, బంతిపూల దండ.
ఎత్తారు ఎత్తారు కానీ మల్లెపూలు అంటే మంచిగా వాసన వస్తాయి కదా ఇవి. అట్లా
కానీ అడిగితే అనుకున్నా కానీ నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయినాయి అమ్మా. మళ్ళీ కొబ్బరికాయల గురించి ఫోన్ చేస్తా అనుకున్నా, 2 కొబ్బరికాయల 4 కొబ్బరికాయలు అని.
పువ్వులు అంటే నాకు బాగా ఇష్టం. దేవుళ్ళకి ఎత్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. మనం పెట్టుకుంది ముఖ్యం కాదు, దేవునికి వేసింది పెద్దది.
అంతే.
అరే ఇది ఎట్లయితుంది?
దగ్గర ఉన్నది
మంచిగానే ఉంది.
అమ్మ, మధ్యలో కూడా కట్టు.
ఇంకొకటి కడదాం.
మధ్యలో కట్టు, ఊసిపోదిగా. యాపకులతోటి మా రాధ మమ్మీ, మా పెద్ద మమ్మీ.
మరోసారి మరోసారి ఏ తప్పులు జరుగుతా ఇచ్చినా.
ఇప్పుడేమో అన్నావు,
ఏమన్నా తాంబూలమా?
తాంబూలం తీయమని చెప్పిన. నేను నీకు ఎప్పటి నుంచో చెప్పినా కదా నవ్య, ఏదైనా సరే దేవునికి సంబంధించిన అయినా ఏ వస్తువులైనా కానీ ఒకరోజు ముందు తీసి పెట్టుకోవాలి. అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే మంచిగా కరెక్ట్ టైంకి అన్నీ అయిపోతాయి. ఒకటి తాపకొటి తాపకొటి చెప్తున్నావు నువ్వు.
కాదే గుర్తులేదే,
అంట తాంబూలం మీద.
ఎప్పుడు గుర్తులేదా అంటే నేను ఇది చేస్తే ఎట్లా?
నేను కాదు చెప్పిన ప్రతిసారి సరే బావా అంటావు, కానీ మళ్ళీ గుర్తుండదు నీకు.
అవును.
ఇగో గాజులు తీసుకురమ్మన్నదమ్మా.
ఆ తల్లికి ఈ తల్లికా?
అటు డజన్ ఇటు డజన్. ఫస్ట్ దారంతో కట్టి పెట్టుకో, ఓకేనా? కానీ ఇంకా తాంబూలం అంటది ఇది ఇక్కడ ఉన్నది మీద. నందన్ పాప అది కాదు, ఇంకోటి కదా పెద్ద ప్లేట్ లేకుంటుంది, అది గోల్డ్ కలర్ ఉంటుంది రా, రాగి రాగి. ఏడున్నది మరి? అబ్బో నందన్ వచ్చింది. అదే ఇదే నవ్య, ఇదే కదా తాంబూలం అంటే.
అదే అది ఆయన తెలిసే కానీ మళ్ళా
దా నందన్, దా దా నందన్. ఆ ప్లేట్లో ఏమన్నా తీసుకుంటా అనుకున్నాడు, ఆ ప్లేట్లో ఏం లేదు.
మీరు అంటే ఒక్కొక్కటి చాట
నాకు చెప్తున్నావు నువ్వు చేసుకోవాలి కానీ పని.
నేను ఇది ఇంకా ఊడద్దు, ఇదంతా గలీజ్ చేసిర్రు, బోనం కొండ ఇబ్బంది అవుతుంది.
అదే సీపురు బట్టి ఊడొద్దనే దాన్ని బట్టి ఉడుతున్నావు. ఇక ఎత్తు.
బోనం ఎత్తదండి సాట.
సరే సరే ఎత్తుతావు. తల్లి ఏడ్చిందా?
నిద్రలోకి లేచింది ఇప్పుడే పాపం.
కమ్మలు పెడితే అయిపోయాయి కమ్మ నీకు. మేమైతే ముందుగా ముత్యాల పోచమ్మ దగ్గరికి అయినాం. అక్కడికైతే బోనం నేనే ఎత్తుకున్నా. ఇక మొక్కులైతే సంతోషంగా జరిగిపోయినాయి. ఇక చార్మి నేను అక్కడికి అతిజిమ్మలు ఉపహారం చేసిన. అక్కడైతే మొక్కులైతే సంతోషంగా జరిగిపోయినాయి.
దండం ముక్కోటి దేవుళ్ళకు దండం అనాల.
ఆకిట్లోకి రాని డబ్బులు.
ఇది అమ్మేది అక్కడ ఉన్నది బోనం ఎత్తుకున్నది.
ఇక మలయాళ పోచమ్మ కాడికేమో చార్మి వేసింది బెల్లం నైవేద్యం.
ఇప్పుడు కొత్తగా ట్రై చేస్తున్నాం. అందరు ఏం చేస్తారంటే నీళ్ళు పసుపు కలిపి ఇట్లా పోస్తారు. కానీ ఒక్కొక్కడ చూసినాం, నూనె పెట్టి జాలి బట్టి వేస్తే మంచిగా నీట్గా వస్తుంది. ట్రై చేద్దాం ఒకసారి.
అంటుకుంది.
చూడండి, ఇట్లా కూడా మంచిగా వస్తుంది.
మంచిగా ఒత్తి పెట్టి రాయి.
ఒత్తిపెట్టి కాలుతుంది.
ఫస్ట్ టైంగా
వండడం కూడా ఫస్ట్ టైం ఇది.
ఇట్లా మస్తు మంచిగా
అట్లా వేడిది ముట్టుకోవడం కూడా ఫస్ట్ టైం.
బాగా రాయకు, అంతా మీద కూడా కొద్దిగా పడితే మొత్తం అయితే లేదు.
Mom little princess.
Dad.
డాడా?
ఈ పైన కూడా ఇట్లా రాయి.
పోయి చల్ పోయి, అది పోతుంది.
ఇట్లనే అది నూనె ఎండిపోతుందా?
పట్టుకోవాలా?
ఇంకా పంపు పంపు.
అచ్చే. ఇలా ముచ్చట్లయితే ఎప్పుడు ఇవేనా? దేవుని కట్టుకోవచ్చు ముచ్చట్లు పెడుతూ. పడుకున్నాడా నందన్?
పడుకున్నాడు.
చార్మికేది?
చార్మిక ఏ పాపా
ఇంకా పడుకోలేదు, మొత్తం చూసుకుంటుంది. అంటే నేను ఎట్లెట్లా మొక్కాలో పెద్ద వేరినాక అని.
కాదు, నీకు భయం లేదా? అరే భయం లేదా నీకు?
ఎంత చిన్న పిల్లాడు మేకను ఎట్లా పట్టుకున్నాడు అట్లా నిలబడ్డాడు చూడు.
అదే కొద్దిగా తీసుకో, దగ్గర తీసుకో, దగ్గర తీసుకోరా.
ఇక చార్మి మొక్కులు కూడా సంతోషంగా జరిగిపోయినాయి. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, కొంచెం నేను కూడా ఫస్ట్ టైమే, పెళ్ళైన నుంచెలైనా తల్లిగారింటికాడైనా ఫస్ట్ టైమే బోనం ఎత్తిన. నాకు కూడా కొంచెం భయం భయం ఉండే,
ఎందుకంటే మా అమ్మనే చెప్పింది వెయ్యమని.
ఎందుకంటే ఇల్లు
వేరు పడ్డాక అందరం వేరు వేరు వండుకొని తింటున్నాం కదా, అందుకని చెప్పేసి వేరు పడ్డారు కదా, మంచిగా ఎయ్యుర్రి, ఫస్ట్ మొక్కులు మీయే ఉండాలి, నువ్వొక బోనం వెయ్యు, నువ్వొక బోనం వెయ్యు అని చెప్పేసి ఇక సెరొక బోనం అప్ప చెప్పింది.
ఎందుకంటే ముందుకు కూడా మాకు ఇప్పుడు ఫ్యూచర్లో కూడా తెలియాలి కదా, బోనం ఎట్లా వేయాలి, ఎట్లా ఉండాలి, ఏం కథ, అవన్నీ ఇప్పుడు నుంచే మా అత్తమ్మ మాకు నేర్పుతుంది.
అన్నీ చెప్పింది.
ఇక ఈ కలర్ వేసినప్పటి నుంచి, అంటే ఇల్లు మొత్తం పూర్తయినప్పటి నుంచి బోనం వేయలేము కాబట్టి ఇక అన్ని తీర్ల పువ్వులు అవన్నీ అత్తమ్మ తెప్పించింది. మామయ్య కూడా అన్నాడు పువ్వులు తేవాలని. ఇక కలర్ అయినాక దేవుడు ఏదన్నా దిష్టి అది ఇది ఉంటే తీసేస్తాడని ఇక మేమైతే బోనం వేసినాం.
మొక్కలైతే మంచిగా పూర్తయిపోయినాయి. నవ్య, ఇప్పుడైతే కూర వచ్చేసరికి టైం పడుతుంది ఎట్లయినా, అందుకని చెప్పేసి నువ్వు రొట్టెలు చెయ్యి, సరేనా?
అబ్బా బావా, నేను పడుకుంటానే.
ఏం మాట్లాడుతున్నావు అంటే ఎట్లా తింటాం? కూర వచ్చేసరికి ఎట్లయినా లేట్ అవుతుంది, అంతలో బడ్జెట్ అన్నం తింటాం కానీ రొట్టెలు చేయవా?
అన్నం ఉంది కదనే. రొట్టెలు అంటే నాకు ఓపిక అయితే లేదు. నేను ప్రొద్దున 5ంటికి లేచిన, 5ంటికి లేచి అభినందన్ని చూసుకున్నా, ఇటు అభినందన్ని మేనేజ్ చేసుడు, ఇటు ఇల్లు కడుగుడు, అంతా పని అంతా నాకే అయింది. నాకు యాస్ట్ వస్తుంది. మళ్ళీ అన్నం కూడా తినలే నేను ఇప్పటిదాకా.
ఇప్పుడు ఏం చేస్తావు మరి? సరే, ఇప్పుడు అన్నం తిని పడుకో. లేచినాక మధ్యాహ్నం అయినా సరే రాత్రి అయినా సరే నైట్ రొట్టెలు చేసుకుందాం, సరేనా?
సరే, నైట్ అయితే ఓకే. ఇప్పుడు మధ్యాహ్నం లోపు అంటే కాదు, మధ్యాహ్నం లోపు కూర వస్తుంది, కూర వండేస్తాం, అన్నంతో తిందాం. తర్వాత నైట్కు చపాతీ చేస్తా, సరేనా?
సరే, ఇంకా రెస్ట్ తీసుకోపో.
సరే.